అస్మద్గురుభ్యో నమః. మనము ఈనాడు శ్రీ గురు పరంపరలో శ్రీమద్ ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారి జీవిత చరిత్రను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. అందులో భాగంగా ఏసి భక్తి వేదాంత స్వామి అంటే అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి అని అర్థం. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజుల తిరోభావం దినం నాడు అభయ్ అంటే అభయ చరణారవింద స్వాముల వారికి హృదయంలో తీవ్రమైన విరహం చోటు చేసుకుంది. అంటే ఏసీ ప్రభుపాదుల వారి హృదయంలో ఆయన ప్రత్యక్ష సన్నిధి కన్నా ఆయన ఆదేశమే అత్యంత ముఖ్యమైనదని అభయ్కి తెలుసు. ఈ అభయ చరణారవింద దాస స్వామి అంటే ఏసీ భక్తి వేదాంత స్వాముల వారు. ఈయనే ఇస్కాన్ను ప్రపితామహుడు, గురు ఇస్కాన్ సంస్థ యొక్క ప్రచార ఉద్యమానికి మూల పురుషుడు అనమాట. ఆయన ప్రత్యక్ష సన్నిధి కన్నా ఆయన ఆదేశమే అత్యంత ముఖ్యమైనదని అభయ్కి తెలుసు. అయినా కూడా ఆ రోజు గురుదేవుడు లేని లోపాన్ని ఆయన నిగ్రహించుకోలేకపోయారు. పూర్వ సంఘటనలను అన్నింటినీ ఆయన ఒక్కమారుగా గుర్తుకు తెచ్చుకున్నారు. తన గురుదేవుడు నిత్యలీలా ప్రవిష్టులై ఇప్పటికీ 25 ఏళ్ళు దాటింది. తుఫానుకు చేరిన ఆకులలాగా గౌడీయమఠ సభ్యులంతా చెల్లాచెదురయ్యారు. గురుదేవుని కలలన్నీ నిరర్థకమయ్యాయి. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజులను గురించిన ఆలోచనలో మునిగిన అభయ్కి గురుదేవునితో తనకు గల సంబంధం ఇంకా పటిష్టంగా కొనసాగడము గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది. తాను సురక్షితుడననే భావం ఆయనలో కలిగింది. అయినా తాను నిస్సహాయుడని ఆయనకు అనిపించింది. ఆంగ్ల భాషలో ప్రచారం చేయమని గురుదేవుడు ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చడానికి తాను సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉన్నారు. అయినా గురుదేవుని ప్రత్యక్ష సన్నిధి లేకపోతే తాను ఒంటరి వాడనని, అల్పుడనని ఆయనకు అనిపించింది. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి వారి అభావానికి చింతిస్తూ, గౌడీయమఠ పతనానికి విచారిస్తూ అభయ్ వెంటనే విరహ అష్టకాన్ని రచించారు. శ్రీల ప్రభుపాద, దుఃఖిత జీవుల పట్ల మీకు ఎల్లప్పుడూ కరుణ ఉన్నది. ఈ విరహ సమయంలో నాకు కేవలం విషాదమే గోచరిస్తున్నది. అనంత కరుణాసాగరుడు శ్రీ నిత్యానందుడు మాయను తెగగొట్టి భగవత్ ప్రేమసాగర వెల్లువను పంచినాడు. జాతి గోస్వాములు ఆ ప్రవాహాన్ని ఆపారు. కానీ మీరు విచ్చేసి ఈ మాయను వెల్లడి చేశారు. ప్రేమ వెల్లువలో తిరిగి ప్రతి ఒక్కరూ మునిగారు. ఆ ప్రకారంగా పరమపతితుడు, అల్పుడు, పాపి అయిన నా వంటి వాడు కూడా శ్రీ చైతన్యుల ఆదేశ బలం మీద ఇంటింటికి మీ దాసులను పంపారు. గురువుల రూపంలో మీరు సాగరం నుండి హిమాలయాల వరకు సర్వత్రా ప్రచారం సాగింది. ఇప్పుడు మీ అభావంలో అంతటా చీకటి నిండింది. ఓ శ్రీల ప్రభుపాద, దుఃఖిత జీవుల పట్ల మీకెల్లప్పుడూ కరుణ ఉన్నది. ఈ విరహ సమయంలో నాకు కేవలం విషాదమే గోచరిస్తున్నది. అద్వైత ప్రభు గౌరాంగ మహాప్రభువును తీసుకొని వచ్చిన విధంగానే భక్తి వినోదులు కూడా ప్రార్థనతో అదే చేశారు. ఆయన ఉత్సాహము మిమ్ములను తీసుకొని వచ్చింది. ఆయన ఉత్సాహ బలము మీద వచ్చారు.
భారతదేశము పవిత్ర భూమి అని ఎల్లరికూ ఎరుకపరిచారు. భారత భూమిలో జన్మించిన ప్రతి ఒక్కడు జన్మను సార్థకం చేసుకోవాలి, తర్వాత ఇతరులకు ప్రచారం చేయాలి. ఈ మహామంత్ర సందేశాన్ని మీరు సర్వత్రా ప్రచారం చేశారు. హే ప్రభు, ఇప్పుడు మీ అభావంలో అంతా చీకటే చీకటి. మీ కరుణాసాగరం మళ్ళీ ఆపివేయబడింది. ఈ మహా దుఃఖ బల్లెము నా గుండెను కోసివేస్తున్నది. శ్రీ చైతన్యుల సందేశం లేకపోతే అంతా అయోమయమే. ఇదంతా చూసి వైష్ణవులందరికీ కలిగేది విరహవేదనయే. బద్ధజీవులందరూ మరొక్కసారి అంధకారంలో మునిగారు. శాంతికై అన్వేషిస్తున్నప్పటికీ చింతాసాగరంలో వారు నశిస్తున్నారు. ఓ శ్రీల ప్రభుపాద, దుఃఖిత జీవుల పట్ల మీకు ఎల్లప్పుడూ కరుణ ఉన్నది. ఈ విరహ సమయంలో నాకు కేవలం విషాదమే గోచరిస్తున్నది. అభయ్ అనగా శ్రీల భక్తివేదాంత స్వామివారు ఈ కవితను, బృందావన భజనను కేశవ మహారాజుకు పంపించారు. ఆయన వాటిని గౌడీయ పత్రికలో ప్రచురించారు. తన గురుదేవులు దేహత్యాగం చేశారని బాధతో శ్రీల ప్రభుపాదుల వారు, ఏసీ అంటే అభయచరణారవింద భక్తి వేదాంత స్వాముల వారు తమ గురువు గారి పట్ల విరహాష్టకాన్ని, గురువు గారు లేరు ఈ లోకంలో అన్న విషయాన్ని జీర్ణించుకోలేక విరహాష్టకాన్ని రచించారు. అదే ఇప్పుడు మనము పఠించాం. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.